ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో అకాల వర్షాలు, ఈదురుగాలులు రైతులకు అపార నష్టం కలిగిస్తున్నాయి. గిద్దలూరు మండలం వెల్లుపల్లిలో శనివారం బలమైన ఈదురుగాలులతో కూడిన వర్షానికి రైతులు తీవ్రంగా నష్టపోయారు. బొప్పాయి చెట్లు నేలకొరిగాయి. ఎకరాకు 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టి బొప్పాయి వేశామని, తీరా పంట చేతికొచ్చే సమయానికి పంట నేలపాలైందని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఇలానే పంట చేతికొచ్చే సమయానికి అకాల వర్షాలతో నష్టపోయినట్లు రైతులు తెలిపారు.
నేను గత నెల జూన్లో బొప్పాయి నాటడం జరిగింది. ఇప్పుడు 8 నెలలు అవుతుంది. ఫుల్ క్రాప్ మొత్తము కటింగ్కు సిద్ధంగా ఉంది. వచ్చిన గాలి వాన వర్షానికి మొత్తం నేలమట్టమైంది. 4.5 ఎకరా మొత్తం నేలమట్టమైంది. దగ్గర దగ్గర 10 లక్షల నష్టం వాటిల్లింది. అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి డిమాండ్ ఉందని బాగా వ్యవసాయం చేశాము యువ రైతులము. ఇట్లా మొత్తం జరిగేసరికి యువ రైతులు మొత్తం డల్పోయి ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదో ఒకటి గవర్నమెంట్ నుంచి సహాయం అందిస్తారని ఇట్లా మేము ఆశిస్తున్నాము.
చేలన్నీ అప్పుడు వర్షాకాలము, అప్పుడు శనగ వేసుకుంటే మొత్తం పోయింది.
శనగ, మిరప.
శనగ మిరప వేసుకుంటే మిరప మొత్తం పోయింది.
రేటు కానీ లేదు.
ఈ 4.5 ఎకరా బొప్పాయి వేసుకుంటే బొప్పాయి మొత్తం పోయింది. ఒక్క రూపాయి చేతికి రాలే. ఇప్పటికి పెట్టిన పెట్టుబడి కూడా లేదు.
ఇప్పుడు 20 లక్షలు నష్టం.
ఇట్లా ఈ రకంగా ఉంది. మేము ఏం చేయాలనో తెలియటం లేదు. గవర్నమెంట్ ఏదో ఒకటి చేసి ఆదుకోకపోతే రైతులు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాల్సింది.
రైతులు ఆత్మహత్యలు చేసుకోమంటే ఎందుకు?